పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. IFTU IFTU జిందాబాద్ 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 జిందాబాద్. జై కార్మికుల ఐక్యత, జై కార్మికుల ఐక్యత.
మిషన్ భగీరథ స్టార్ట్ అయ్యి గత ఏడు సంవత్సరాల నుంచి కూడా కార్మికులుగా మేము ఇలా చలి సాలి సాలని జీతాలతోని మేము ఇలా పని చేసుకుంటూ work చేసుకుంటూ ఎర్రటెండల చేతులు కాలుతా అంటే కూడా మేము పైప్ లైన్లు వేసుకుంటూ వచ్చినాం. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఏ ఒక్క రోజు కూడా ప్రతి నెల జీతాలు చెల్లియకుండా ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు అయినా సరే ఐదు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి, మూడు నెలల జీతాలు అప్పుడు రెండు నెలల వేసుడు, రెండు నెలల ఆపి ఒక నెల వేసుడు, అట్లా చాలు చాలని జీతాలతోని మేము ఇంట్లో డ్యూటీ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మీ ఎప్పుడు జీతాలు అడిగినా కూడా బెదిరింపులు, మీరు కాకుంటే వేరే వాళ్ళని తీసుకొచ్చి మేము మిషన్ భగీరథలో పెట్టుకొని పని చేసుకుంటాం, work నడిపించుకుంటాం అని చెప్పుడు. అదేవిధంగా సిఈ కానీ డిఈ కానీ ఏఈ కానీ ఎవరైనా సరే జీతాలు అడిగినప్పుడల్లా పడతాయి పడతాయి అని ప్రతి నెల పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు అని చెప్పి పదిహేనో తారీఖు అని జరుపుకుంటూ వస్తున్నారు తప్ప అసలు పదిహేనో తారీఖు ఎప్పుడైనా పదిహేనో తారీఖు పోతుంది తప్ప జీతాలు పడ్డ చరిత్ర అయితే లేదు. ఇదేందని చెప్పి మేము చాలు చాలని జీతాలతోని లైన్ మెన్లు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఐదు ఊళ్ళు ఆరు ఊళ్ళు అప్పచెప్పిండ్రు. రోజుకు ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు బండి వేసుకొని తిరగడం జరుగుతుంది. మరి వాళ్ళు ఇంట్లో రోజుకు రెండు వందల రూపాయలతోని పెట్రోల్ పోయించుకొని బండి వేసుకొని తిరిగి ఊరూరుకు తిరిగి పెట్రోల్ పోసుకొని నీళ్లు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఆడ నీళ్ళు రాకుంటేనో ఇక్కడ పలానా ఊరుకు నీళ్ళు పోవట్లేదు ఇమ్మీడియట్లీ ఆడిపో అని వీళ్ళు ఫోన్ చేసేప్పుడు మరి బండిలో పెట్రోల్ పోసుకుంటే ఇంటంగా మేము ఎదురుపెట్టి కంపెనీకి ఎదురుపెట్టి మేము పెట్రోల్ పోసుకొని నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి ఏంది సార్ జీతాలు ఏంది అని అంటే ఏ వస్తాయి పదిహేనో తారీఖు వస్తాయి అని చెప్తుర్రు తప్ప జీతాలు అయితే వేసిన చరిత్ర లేదు. దానికోసం మేము ధర్నాకు దిగవలసి వచ్చింది. మీ కలెక్టర్కు మొన్న పోయి వినతి పత్రం ఇస్తే ఆ కలెక్టర్ కాడికి ఎందుకు పోయినరు, మీరు ఆడికి ఎందుకు పోవాల్సి వచ్చింది, కలెక్టర్ కాడికి పోయిన వాళ్ళ తీసేస్తాం అనే మాట తోని మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మరి కలెక్టర్ కాడికి కూడా పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వీళ్ళకు రెండు మూడు సార్లు వినతి పత్రం ఇచ్చినాం, అయినా కూడా ఏం పట్టించుకోకుండా ఇలా ఏరే ప్రైవేట్ లేబర్ని తీసుకొచ్చి ఒక రోజుకి ఎనిమిది వందల రూపాయలు ఇచ్చి వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. దీనిపైన చర్య తీసుకోవాలని మరి మేము కోరుకుంటాం.
ఇప్పటి వరకు కూడా జీతాలు ఇచ్చినా ఇవ్వకున్నా సంస్థ కోసం పోరాటం చేసి పని చేసుకుంటూ వచ్చినాం. ఇప్పటి వరకు జీతాలు చక్కగా ఇవ్వట్లేదు. ఎప్పుడు మేము అడిగిన తర్వాతనే జీతాలు ఇస్తుర్రు. నాలుగు నెలలు ఐదు నెలల తర్వాతనే జీతాలు ఇస్తుర్రు తప్ప ఎన్నడూ కూడా క్లియర్గా డబ్బులు ఇవ్వలేదు. దాని గురించి మేము ధర్నా చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారికి మేము ఒక వినతి పత్రం కూడా ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏమంటారు అంటే వేరే లేబర్ని తీసుకొచ్చి పని చేసుకో పని చేయించుకుంటారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇదేంది అని అంటే మాకు జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, మరి వాళ్ళకి ఏం వస్తున్నాయి అని అంటే వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు కానీ మాకు జీతాలు ఇవ్వడానికి వాళ్ళకి లేవట. యాజమాన్యం మమ్మల్ని ఉంటే ఉండ్రి లేకపోతే లేదు వెళ్ళిపోరని బెదిరింపులకు కూడా పాల్పడుతున్నది ఏజెన్సీ.
చేతులు బెదిరింపులకు పాల్పడుతుంది.
అలాంటి పరిస్థితుల్లో మేము ఇక ఏం చేయలేక ధర్నాకు దిగడం జరిగింది.
ఐదు సంవత్సరాల జీతాలు పెంపు కూడా లేదు.
మండలం చిల్పకుంట్ల మిషన్ భగీరథలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ workers అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన వేతనాలు ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇవ్వకపోగా ఈరోజు ఇచ్చేటటువంటి అతి తక్కువ వేతనాలను కూడా సకాలంలో అందజేయకపోవడంతో వీళ్ళు నిరంతరం రోడ్ల మీదకి ఎక్కి ఆందోళన చేయాల్సిన ఒక పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. అనేక దఫాలు ఉన్నటువంటి కాంట్రాక్ట్కి సంబంధించిన అనేక దఫాలుగా విన్నవించుకున్నారు. అయ్యా, మాకు నెల నెల జీతాలు ఇవ్వండి, జీతాలు ఇస్తేనే మేము లైన్ మీద తిరగలుగుతాం, పని చేయగలుగుతాం. కంపెనీకి ఎదురొడ్డి డబ్బులు పెట్టి మేము ఈ దీంట్లో పని చేయాలంటే ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో మేము సతమతమవుతున్నాం. మాకు నెల నెలలో క్రమం తప్పకుండా ఐదో తేదీలోపు జీతాలు చెల్లించాలని అనేక దఫాలు మొరబెట్టుకున్నాం. అయినా చెవిటోని ముందు శంఖ ఊదినట్టు ఈ కాంట్రాక్టర్లు కానీ లేకపోతే మిషన్ భగీరథ వాటర్ గ్రిడ్కి సంబంధించిన అధికారులు ఎవరు కూడా స్పందించడం లేదు. అందుకే గత మూడు రోజుల క్రితం మేము కూడా మా అసోసియేట్ యూనియన్గా ఉన్నట్టు జిల్లాలో ఉన్నట్టు కలెక్టర్ గారికి మొత్తం కూడా వినతి పత్రం అందజేశాం. ఐదు నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదు, మీరైనా చొరవ చేసుకొని ఈ సమస్యను పరిష్కరి పరిష్కరించడం చెప్పి మేము విన్నవించుకున్నాం. అయినా కూడా స్పందన లేదు. ఇప్పటి వంటి ఎలాంటి చర్య తీసుకున్నది లేదు. ఇక్కడ ఉన్నటువంటి అరుణాకర్ రెడ్డి గారు, ఈఈ గారు కూడా మేము అనేక దఫాలు ఫోన్లో మాట్లాడాం. సార్, ఇల్లు ఐదు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు, ఇబ్బంది పడుతున్నారు, చొరవ చేయండి అంటే మేము మాట్లాడాం, మేము చెప్పాం, మేము రా లెటర్ రాసి పంపాం. ఆయన వాళ్ళ కంపెనీలో స్పందన లేదు, ఒక నెల జీతం ఇస్తామంటారని చెప్పి ఇటువంటి వాదన చేస్తూ విషయాలు మాకు చెప్తున్నారు తప్ప వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వేతనాలు ఇచ్చే విధంగా మాత్రం ప్రయత్నం చేయడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించాలి. వీళ్ళకి క్రమం తప్పకుండా వేతనాలు ఇవ్వాల్సిన ఒక బాధ్యత అవసరం ఉందని ఈ సందర్భంగా మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పో లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తామని, ఈ సబ్ ధర్నాను యా నిరవధిక ధర్నాగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.